ఈరోజు చెప్తున్నటువంటి వీడియోలో డిఎస్సి వాళ్ళకి, అలాగే ఎస్జిటికి, అలాగే tet వాళ్ళకి, అందరికీ ఎవరికైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేట్టుగా సోషల్ స్టడీస్లో నుంచి అయితే ఇంపార్టెంట్ బిట్స్ అయితే చెప్తున్నానండి. సో సోషల్ స్టడీస్కి సంబంధించి ఒక వంద బిట్స్ అయితే చూద్దాము. పార్ట్ వన్ అయితే మనం ఇప్పుడు చూద్దాము. సో డిఎస్సి వారికి ఇప్పుడు చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా టైం తక్కువ ఉంది కాబట్టి. సో గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కి ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది? ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూస్తూ ఉండండి. గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కి ఎన్ని గంటల వ్యత్యాసం ఉంటుంది? సో మినిమం ఒక టూ అవర్స్ అయితే ఉంటుంది. ఆన్సర్ వచ్చేసరికి టూ అవర్స్, రెండు గంటలు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే గుజరాత్ సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఐరోపా నుంచి భారత్కి ఎన్ని కిలోమీటర్లు తగ్గింది? సూయజ్ కాలువ అందుబాటులోకి వచ్చాక ఐరోపా నుంచి భారత్కి ఎన్ని కిలోమీటర్ల దూరం తగ్గింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సో ఏడు వేల కిలోమీటర్లు ఆన్సర్ చూసినట్లయితే. ఇంకొక విధంగా కూడా అయితే క్వశ్చన్ ఇవ్వచ్చు. అది ఎలాగో అంటే భారత్ నుంచి ఐరోపాకి ఇన్ని కిలోమీటర్ల దూరం తగ్గింది కాబట్టి, అది ఏడు వేల కిలోమీటర్ల దూరం తగ్గింది కాబట్టి అది ఏ కాలువ ద్వారా వచ్చింది, ఏ కాలువ వల్ల వచ్చింది అని చెప్పి ఇవ్వచ్చు. సో ఆన్సర్ వచ్చేసరికి సూయజ్ కాలువ. నెక్స్ట్, భారతదేశం ఒక విశాలమైన దేశం అయితే అది ఏ గోళాకారంలో ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. అది ఎప్పుడూ కూడా ఉత్తరార్ధ గోళంలో అయితే ఉంటుంది, ఉత్తరార్ధ గోళాకారంలో అయితే ఉంటుంది భారతదేశం అనేది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ వచ్చేసరికి భారతదేశంలో ఏ ప్రామాణిక రేఖాంశాన్ని ఆధారంగా చేసుకుని ప్రామాణిక సమయంని తీసుకున్నారు అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి ఎనభై రెండు డిగ్రీల ముప్పై ముప్పై తూర్పు రేఖాంశం. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యంత నవీన భూస్వరూపాలు ఏవి అని చెప్పి ఇచ్చారు. అత్యంత నవీన భూస్వరూపాలు హిమాలయాలు, ఉత్తర మైదానాలు. నెక్స్ట్ వచ్చేసరికి భూగర్భ శాస్త్రం ప్రకారం ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి? ఏ పర్వతాలు స్థిరమైన ప్రాంతాన్ని ఏర్పరుస్తాయి అంటే హిమాలయ పర్వతాలు భూగర్భ శాస్త్రం ప్రకారం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఉత్తర కొన నుంచి దక్షిణ కొనకి మధ్య పొడవు ఎంత అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. భారతదేశానికి ఉత్తర కొన నుంచి దక్షిణ కొనకి మధ్య పొడవు ఎంత? మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అండమాన్ నికోబార్ దీవులు పొడవు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు, ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్, ప్రపంచ భూభాగంలో భారతదేశం యొక్క వైశాల్యం ఎంత? ప్రపంచ భూభాగంలో భారతదేశ వైశాల్యాన్ని చూసినట్లయితే రెండు పాయింట్ నాలుగు శాతంగా అయితే గుర్తించడం జరిగింది, రెండు పాయింట్ నాలుగు శాతం. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి అంటే భారతదేశంలో కర్కాటక రేఖ ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది? కర్కాటక రేఖ ఏ రాష్ట్రం నుంచి వెళ్తుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం. గుజరాత్, మధ్యప్రదేశ్, మిజోరాం నుంచి కర్కాటక రేఖ అయితే వెళ్తుంది. నెక్స్ట్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో మూడవది పెద్ద దేశం ఏది? విస్తీర్ణ పరంగా ప్రపంచానికి సంబంధించి మూడవ అతిపెద్ద దేశం ఏది అంటే అమెరికా. నెక్స్ట్ క్వశ్చన్, విస్తీర్ణ పరంగా ప్రపంచంలో ఏడవ అతిపెద్ద దేశం ఏది? మూడవదేమో అమెరికా, రెండు ఏడవదేమో ఇండియా అండి, గుర్తుపెట్టుకోండి భారత్. కన్ఫ్యూషన్గా ఇస్తాడని నేను బిట్స్ రెండు కూడా అలా అలా ఉన్న బిట్స్ రెండు కూడా ఇచ్చి చూసి చెప్తున్నానండి.
సో ఈరోజు వీడియోలో ఇక్కడ వరకు అయితే చెప్తున్నాను. సో టుమారో ఇంకో కొంచెం పెద్ద వీడియో చేస్తాను. చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఎవరైతే ఈ వీడియోస్ చూసి లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇంకా ఎవరికైనా యూజ్ అవుతాయి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే చూస్తూ ఉండండి.
కూడా వస్తున్నాయి, చూస్తూ ఉండండి. వెళ్తే జాతీయ భద్రతా సలహా బోర్డుకు సంబంధించి చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? జాతీయ బో జాతీయ భద్రతా సలహా బోర్డుకు సంబంధించిన చైర్మన్ ఎవరు అంటే అలోక్ జోషి గారు. ఆన్సర్ వచ్చేసరికి Alok Alok Joshi. Next one, May twenty one twenty ఫైవ్లో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు అంటే అజయ్ కుమార్ గారు నియమితులయ్యారు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి కొత్త చైర్మన్గా. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన డాక్టర్ ఎంఆర్ శ్రీనివాసన్ ఏ ప్రధాన జాతీయ కార్యక్రమాల్లో సంబంధం కలిగి ఉన్నారు? సో ఆన్సర్ వచ్చేసరికి న్యూక్లియర్ ప్రోగ్రామ్. నెక్స్ట్ బిట్ చూసినట్లయితే పోలీస్ అండ్ సేఫ్టీ విభాగంలో ఇటీవల స్కోప్ అవార్డును గెలుచుకున్నటువంటి రాష్ట్రం ఏది? పోలీస్ అండ్ సేఫ్టీ విభాగంలో అవార్డు గెలుచుకున్న వారు ఎవరు అంటే రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్ అనమాట. Next question, Mac Gregor Mac Gregor అనేటువంటి స్మారక పతాకాన్ని ఎవరు ఏ రంగంలో అత్యుత్తమ విజయానికి ప్రదానం చేస్తారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి సైనిక నిఘా అన్వేషణ విభాగము మరియు సాహసంలో ఇస్తారు. సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో భారత ఇరవై మూడవ లా కమిషన్ లా లా కమిషన్ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? భారతదేశానికి సంబంధించి ఇరవై మూడవ లా కమిషన్ చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు అంటే దినేష్ మహేశ్వరి గారు నియమితులయ్యారు. సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషనర్గా కొత్త చైర్పర్సన్గా ఎవరు ఇటీవల ఎవరు నియమితులయ్యారు అంటే ప్రీతి సూడాన్. నెక్స్ట్ బిట్, ఇటీవల మరణించిన అంశుమాన్ గైక్వాడ్ ఏ క్రీడలతో సంబంధం కలిగి ఉన్నాడు? అంశుమాన్ గైక్వాడ్ అనేటువంటి అతను క్రికెట్ క్రీడతో అయితే సంబంధం కలిగి ఉన్నాడు, క్రికెట్ రంగంలో ఉన్నాడు. నెక్స్ట్ బిట్, ఇటీవల తైమూర్ లేస్టే యొక్క అత్యుత్తమ అత్యున్నతమైనటువంటి పౌర పౌర Grand Collar of the Order award అందుకున్నటువంటి భారతీయుడు ఎవరు? సో ఆన్సర్ వచ్చేసరికి ద్రౌపది ముర్ము. మన భారతదేశానికి రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము ఈ అవార్డు అయితే అందుకున్నారు, తైమూర్ లేస్టే యొక్క అత్యున్నత పురస్కారం. ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ committee of space river space research నుంచి గ్లోబల్ స్పేస్ కాన్ఫరెన్స్లో గౌరవం పొందినటువంటి అవార్డు ఇద్దరు భారతీయులకు వచ్చింది. అది ఎవరికి వచ్చింది అని చెప్పి ఇచ్చారు. ఇద్దరు భారతీయ శాస్త్రవేత్తలకి గ్లోబల్ స్పేస్ కాన్ఫరెన్స్లో అయితే గౌరవం లభించింది. వాళ్ళు ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ప్రహ్లాద్ చంద్ర అగర్వాల్ మరియు అమిత్ భరద్వాజ్ అమిత్ భరద్వాజ్ అనిల్ భరద్వాజ్. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అమెరికాకు భారత తదుపరి రాయబారిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ వచ్చేసరికి వినయ్ మోహన్ క్వాత్రా.
సో అమెరికాకి భారత తదుపరి రాయబారిగా ఎవరు నియమించారు అంటే వినయ్ మోహన్ క్వాత్రా గారు. నెక్స్ట్ వన్, ఇటీవల మరణించిన పద్మశ్రీ అవార్డు గ్రహీత కమలా పూజారి ఏ వృత్తికి చెందినవారు? వ్యవసాయ శాస్త్రవేత్త అనమాట. వ్యవసాయ శాస్త్రవేత్త ఇటీవల మరణించినటువంటి కమలా పూజారి అనేటువంటి అతను. నెక్స్ట్ బిట్, ఇటీవల తెలుగు సాహిత్య అకాడమీ యువ పురస్కారాన్ని అందుకున్నటువంటి వారు ఎవరు? తెలుగు సాహిత్య అకాడమీ యువ పురస్కారాన్ని అందుకున్నది ఎవరు అంటే రమేష్ కార్తిక్ నాయక్ గారు. Next one, PEN printer prize రెండు వేల ఇరవై నాలుగు ఎవరికి లభించింది? ఎవరికి లభించింది అంటే రెండు వేల ఇరవై నాలుగులో PEN Printer prize Arundhati Roy. Next bit, ఇటీవల ఫ్రాన్స్ అత్యున్నతమైనటువంటి పౌర పురస్కారం ఎవరికి లభించింది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి రోష్ని నాదర్ మల్హోత్రా. రోష్ని నాదర్ మల్హోత్రా గారికి ఫ్రాన్స్కి సంబంధించిన అత్యున్నతమైన పురస్కారం లభించింది. తొందరగా దగ్గరలోకి వచ్చేసింది. సో ఎవరికైనా ఉపయోగపడతాయి, సో యూజ్ అవుతాయి. చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని లైక్ చేయండి లేదా షేర్ చేయండి ప్లీజ్, వాళ్ళకైనా యూజ్ అవుతాయి.
శాస్త్రము అనేటువంటి పదము ఎక్కడి నుంచి తీసుకున్నారు? ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సాంఘిక శాస్త్రము అనే పదం ఎక్కడి నుంచి తీసుకున్నారు? సో ఆన్సర్ వచ్చేసరికి అమెరికా సంయుక్త రాష్ట్రాలు. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఈ పదాన్ని వాడటం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని ఎవరన్నారు? బా పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అనేది గాంధీజీ గారు చెప్పారు, మహాత్మా గాంధీ గారు చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, మానవ సంబంధాలను అధ్యయనం చేసేటువంటి శాస్త్రం ఏది? సో ఆన్సర్ వచ్చేసరికి సాంఘిక శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఉపగమం తరగతి గది బోధనను పాసి ప్యాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది? ఏ ఉపగమం అనేది తరగతి గది అధ్యయనాన్ని పా పాసివ్ నుంచి యాక్టివ్కి మారుస్తుంది అంటే బహుళ విభాగ ఉపగమం. బహుళ విభాగ ఉపగమం అనేది ప్యాసివ్ నుంచి యాక్టివ్గా మారుస్తుంది. Question, discipline centred curriculum. Discipline centred curriculum అని అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భాషా గణిత శాస్త్రము. భాష మరియు గణిత శాస్త్రాన్ని లోతుగా అధ్యయనం చేయటాన్ని డిసిప్లైన్ సెంటర్డ్ కరిక్యులం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక సమీక్ష అనేది ఏ ఇయర్ ఏర్పడింది? విద్యా ప్రణాళిక సమీక్ష అనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఏర్పడింది. క్వశ్చన్, మూల విద్యా ప్రణాళిక అనేది ఏ దశలో ఉపయోగపడుతుంది? మూల విద్యా ప్రణాళిక అనేది పాఠశాల సమయంలో ఉపయోగపడుతుంది. ఆన్సర్ పాఠశాల. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రంను బోధించేటప్పుడు వచ్చేటువంటి ఫలితాలను ఏమంటారు? సో ఏమంటారు అంటే విలువలు అని అంటారు. సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల మనకి విలువలు అయితే వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం బోధించడం వల్ల సాధించే గమ్యాలను ఏమంటారు? ఈ సాంఘిక శాస్త్రం నేర్చుకోవడం వల్ల వచ్చే గమ్యాలను ఏమంటాము అంటే ఆశయాలు అని అంటాము. ఆన్సర్ ఆశయాలు.
నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే వాస్తవిక బోధనకి బోధనకి విలువగా ఉండేటువంటి వీలుగా ఉండేటువంటి ఉపగమం ఏంటి? వాస్తవిక బోధనకి వీలుగా ఉండేటువంటి ఉపగమం పేరేంటి అంటే క్రమబద్ధమైన ఉపగమం. క్రమబద్ధమైన ఉపగమాన్ని ఏమంటారంటే వాస్తవిక బోధనకి అర్థంగా చెప్పవచ్చు. దీనికి సంబంధించిందేనండి. క్రమబద్ధమైనటువంటి ఉపగమాన్ని మొట్టమొదట ఉపయోగించినటువంటి వారు ఎవరు? మొట్టమొదట ఉపయోగించిన వారి పేరేంటి అంటే పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రమబద్ధమైనటువంటి ఉపగమం ఏ సంవత్సరంలో ఉపయోగించారు? ఏ సంవత్సరంలో ఉపయోగించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బైలో ఉపయోగించడం జరిగింది. So answer nineteen seventy. Next important bit ఏంటి అంటే జాగ్రఫీ గురించి అండి. జాగ్రఫీ జియోగ్రఫీ అని జియోగ్రఫీ అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? సో ఆన్సర్ వచ్చేసరికి గ్రీకు భాష. గ్రీకు భాష నుంచి జియోగ్రఫీ అనేటువంటి పదం అయితే ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి పరిసరాలు సాంఘిక పరిస్థితులు మధ్య కలిగేటువంటి మధ్య గల సంబంధం తెలిపే శాస్త్రం ఏంటి? ఆన్సర్ వచ్చేసరికి భౌగోళిక శాస్త్రం. భౌగోళిక శాస్త్రం అనేది ప్రకృతి పరిసరాలు అలాగే సాంఘిక పరిస్థితుల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ బిట్, ఏ రెండు భాషల కలయిక జియోగ్రాఫియా? జియో ప్లస్ గ్రాఫియా అని రెండు భాష రెండు పదాలండి. జియోగ్రఫియా అనేటువంటి ఇది ఏ రెండు భాషల కలయిక? సో ఆన్సర్ వచ్చేసరికి భూమి మరియు వర్ణన అనేటువంటి రెండు పదాల యొక్క కలయిక జియోగ్రాఫియా. జియో అనగా భూమి, వర్ణన అనగా గ్రాఫియా అంటాం దాంట్లో. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే విద్యార్థులలో విశాల దృక్పథం అనేది అలవడాలి అంటే పెంపొందాలి అంటే ఏం ఏమి ఉండాలి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి ఉంటే విద్యార్థుల్లో విశాల దృక్పథం అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, హిస్టోరియా అనేటువంటి పదం ఏ భాష నుంచి వచ్చింది? హిస్టోరియా అనేటువంటి పదం గ్రీకు భాష నుంచి అయితే ఉద్భవించింది. హిస్టోరియా అంటే ఏంటి? సో హిస్టోరియా అంటే అన్వేషణ ద్వారా అభ్యసించటము అనేటువంటి అర్థం అర్థం వస్తుంది. అన్వేషణ ద్వారా అభ్యసించటం. వీడియోలో పాతిక బిట్ల దాకా అయితే చెప్పానండి. సో చూస్తూ ఉండండి, నెక్స్ట్ కంటిన్యూ అవుతూ ఉంటాయి. డిఎస్సి వాళ్ళకి, ఎస్జిటి వాళ్ళకి, టెట్ వాళ్ళకి అందరికీ యూజ్ అవుతాయి. ఎవరికైనా యూజ్ అవుతాయి. చూసిన వాళ్ళు ఎవరైనా సరే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటిదాకా షేర్ చేస్తున్న వాళ్ళందరికీ, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఏమైనా చెప్పాలి అంటే కనుక కామెంట్ చేయండి. సబ్జెక్ట్ ఏ సబ్జెక్ట్ చెప్పాలి అనేది అనేది కామెంట్ చేయండి, చెప్తాను.
రెండు వేల ఇరవై నాలుగులో జీ సెవెన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో జీ సెవెన్ సమ్మిట్ అనేది రెండు వేల ఇరవై నాలుగులో ఇటలీలో జరిగిందండి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? సో రష్యాలోని కజాన్లో జరిగింది. బ్రిక్స్ సమ్మిట్ ఎక్కడ జరిగింది అంటే రష్యాలో కజాన్లో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో క్వాడ్ సమ్మిట్ అనేది ఎక్కడ జరిగింది? రెండు వేల ఇరవై నాలుగులో క్వాడ్ సమ్మిట్ అనేది ఇండియాలో జరిగింది. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అండి, చూసి చెప్తున్నాను, ఒకసారి చూస్తూ ఉండండి. ఖచ్చితంగా ఏదో ఒక బిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
సో నెక్స్ట్ బిట్ చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చిన దేశం అనేది ఇండియా అండి. గుర్తుపెట్టుకోండి, ఇండియాలో వరల్డ్ హెరిటేజ్ కమిటీకి ఆతిథ్యం ఇచ్చింది. నెక్స్ట్ నలభై నాలుగవ ఎడిషన్ సదస్సుకు సంబంధించి ఏషియన్ సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పి ఇచ్చారు. సో లావోస్లో జరిగింది. ఆన్సర్ నలభై నాలుగవ ఏషియన్ సదస్సు అనేది లావోస్లో జరిగింది. నెక్స్ట్ మానవ హక్కులపై డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ సదస్సు ఎక్కడ జరిగింది? భువనేశ్వర్లో జరిగిందండి. ఇండియాలో భువనేశ్వర్లో అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో జీ ట్వంటీ వన్ సదస్సుకి అధ్యక్షత వహించినటువంటి దేశం ఏది? G twenty one G twenty వన్కి అధ్యక్షత వహించింది బ్రెజిల్ అండి. బ్రెజిల్ కంట్రీ అయితే అధ్యక్షత వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు అనేటువంటి సమావేశానికి ఇంకొక పేరేంటి అని చెప్పి ఇచ్చారు. సో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు సమావేశానికి మరొక పేరు కాంబో కాప్ ట్వంటీ నైన్, గుర్తుపెట్టుకోండి, కాప్ ట్వంటీ నైన్. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో దుబాయ్లో జరిగిన సదస్సుకి ఏ దేశాలు పాల్గొన్నాయి? India, Qatar, Turkey. దుబాయ్లో జరిగిన ఒక సమావేశానికి ఇండియాలో ఇండియా ఒకటి, ఖతర్ ఒకటి, టర్కీ ఒకటి పాల్గొన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో జీ సెవెన్ సమ్మిట్ ఏ ఎడిషన్ అని చెప్పి ఇచ్చారు. సో జీ సెవెన్ సమ్మిట్ అనేది ఎన్నవ ఎడిషన్ అని చెప్పి చూసినట్లయితే వాళ్ళకి యాభైవ ఎడిషన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగులో నాటో సమ్మిట్ ఎక్కడ జరిగింది? వాషింగ్టన్ బీసీలో డీసీలో అయితే జరిగిందండి. వాషింగ్టన్ డీసీ, అది బీసీ అని పడింది, Washington D C. Next next question S S C O council of in head సమావేశం, ఎస్ఎస్సిఓ కౌన్సిల్ ఆఫ్ హెడ్ సమావేశం అనేది ఎక్కడ జరిగింది? సో పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. పాకిస్తాన్లో ఇస్లామాబాద్లో జరిగింది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది ఎక్కడ జరిగింది? అంతర్జాతీయ క్రికెట్ వార్షిక సదస్సు అనేది శ్రీలంకలో జరిగిందండి, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదులో ఐఐటిఏకి సంబంధించి సమావేశానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఇండియా అనేది ఆతిథ్యం ఇచ్చింది ఐఐటిఏకి. ఐఐటిఏ రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు ఎక్కడ జరిగింది? ప్రపంచ వరి శిఖరాగ్ర సదస్సు అనేది హైదరాబాద్లో జరిగిందండి. మన ఇండియాలో హైదరాబాద్లో జరిగింది. సో ఇవన్నీ కూడా ర్యాపిడ్ క్వశ్చన్స్ లాగా ఇచ్చానండి. సో వాటిని వివరించటం లేదు, ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి. సో దీని ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ చేస్తాను. అసలు అంటే ఏంటి, సమావేశాలు ఏంటి, ఎక్కడ జరుగుతున్నాయి, వీటికి సంబంధించి ఏంటి ఇన్ఫర్మేషన్, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఒక వీడియో అయితే చేస్తానండి, త్వరలో అయితే చేస్తాను, చూస్తూ ఉండండి. సో వీడియోని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది వీడియో, షేర్ చేయండి, లైక్ చేయండి.